ఇవాళ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మస్తు గరం గరం నడిచినాయుల్లా. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబడితే నా మీద మాట్లాడిస్తున్న మాటలింటే రక్తం మరుగుతుందని cmrevanth reddy అన్నాడు. మరి ఇక సభలో ఇంకేం చర్చలు జరిగినాయో పురాగార్చుకుందాం పాండ్రి.
మా నాయకులు kcr గారు కూడా ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటారు, సభా సాంప్రదాయాలు పాటించాలని, మీ పట్ల గౌరవంగా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. సో మాకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి కానీ మా సభ్యులు జగదీష్ రెడ్డి గారికి కానీ మీ పట్ల మంచి గౌరవం ఉంది తప్ప మేము ఎక్కడ దురుద్దేశంగా కానీ ఏకవచనంని మీ పట్ల ప్రయోగించలేదు. అందువల్ల మాకు కూడా, ఎందుకంటే నిన్న జగదీష్ రెడ్డి గారికి మీరు మైక్ ఇచ్చుంటే వారు చెప్పుకునే అవకాశం ఉండేది. వారికి చెప్పుకునే అవకాశం లేకుండానే సస్పెన్షన్ జరిగింది కనుక మీరు ఒకసారి పునఃపరిశీలించి వారిని సభలోకి వచ్చే విధంగా సస్పెన్షన్ ఎత్తివేయాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఇవాళ సభ శాలైనాక మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని హరీష్ రావు సారు స్పీకర్ సార్ని అడిగిండు. అటు సూర్యాపేటల సుతం జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తేయాలని నిరసనలు చేసిండు. ఇక మంత్రి భట్టి విక్రమార్క సార్ మాట్లాడుకుంటా మేం మస్తు అభివృద్ధి చేసినాం గాని చెప్పుకోలేకపోతున్నామని అన్నాడు.
నేను పల్లా పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నేను ఒక రకం ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాను. మీరు అవన్నీ అడగటం అడగబట్టే మేము చేసి చెప్పుకోగలుగుతున్నాం. లేకపోతే అసలు మేము అన్నీ చేసుకుంటూ పోతున్నాం కానీ ప్రచారం చేసుకోవట్లేదు. చాలా మంది పాపం కాంగ్రెస్ వాళ్ళు విపరీతంగా చేస్తా ఉన్నారు, సంవత్సరం నుంచి వచ్చి అన్ని చేస్తా ఉన్నారు కానీ సరిగ్గా ప్రచారం చేసుకోవట్లేదు. అంతకుముందున్న ప్రభుత్వం ఏమి చేయకుండా ప్రచారం చేసుకొని పదేళ్ళు బతికింది. వీళ్ళు చేసిన స్కీమ్స్ అన్ని కరెక్ట్గా ప్రచారం చేసుకుంటే వీళ్ళకి అసలు తిరిగే ఉండదని ప్రజలంతా అంటున్నారు.
ఇక భట్టి సార్ ఇట్లా మాట్లాడితే పల్లా రాజేశ్వర్ రెడ్డి సార్ గిట్ల సవాలేసిండు.
మేము ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, వారు చేసిన ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఇరవై వేలు చేసినాం, ఇరవై ఐదు వేలు చేసినాం అని చెప్పేసి అన్నారు కదా. మా జనగామ నియోజకవర్గంలో నూట ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి. నూట ఇరవై ఏడు గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి, ఆ గ్రామంలో వంద శాతం చేసినని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా, నేను రిజైన్ కూడా చేస్తా అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
అటు వేముల ప్రశాంత్ రెడ్డి సుతం మా బాల్గొండ నియోజకవర్గంలో యాభై ఒకటి వేల మంది రైతులుంటే ముప్పై వేల మందికి రుణమాఫీ కాలేదని అన్నాడు. ఇక మహిళా జర్నలిస్టుల అరెస్టుల గురించి పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుకుంటా
మహిళలు కాబట్టి నా నా రిక్వెస్ట్ ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇద్దరు మహిళా జర్నలిస్టులని టెర్రరిస్టులు చేసినట్టు చేసింది కాబట్టి ఆ రేవతి, తన్వి యాదవ్ మీద కొద్దిగంత సానుకూలంగా మీరు దయచేసి ఆలోచించి వాళ్ళని విడుదల చేయాలని కోరుతున్నాం.
దీని మీద సీఎం రేవంత్ అన్న బగ్గనే గరమైండు. ఎవ్వరు పడితే వాళ్ళు ట్యూబులు పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదని మస్తు గరానికొచ్చిండు.
ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి, విశ్లేషించండి, మా గురించి మాట్లాడండి. ఆడబిడ్డల గురించి, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? తెలంగాణ సమాజం ఇదేనా?
రజాకర్లకు, నిజాంలకు, భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రామ్జీ గోండు, కొమరం భీము, ఓ చాకలి ఐలమ్మ, ఈ ప్రాంతంలో దొడ్డి కొమరయ్య, ఓ సర్వ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది అధ్యక్ష. ఇది ఒక చైతన్యమైన ప్రాంతం.
ఇక సీఎం మాట్లాడిన మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉన్నదని కొందరు అంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆడబిడ్డల గురించి మాట్లాడొద్దని తెలియదా? అప్పుడేమో ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇప్పుడు నీతులు వల్లిస్తున్నాడని అంటున్నారు. సరే, ప్రతిపక్షంలో ఏం మాట్లాడినా ముఖ్యమంత్రిగా ఉండి ఏం మాట్లాడినా మొత్తానికైతే సీఎం కుర్చీకైనా గౌరవం ఇయ్యాలనని మన రచ్చబండ తరపున కూడా కోరుకుంటున్నాం. ఏపీలా ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తున్నారు కదా. ఇయాల తణుకు ఎన్టీఆర్ పార్క్లో జరిగిన స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలా సీఎం chandrababu సారు పారిశుద్ధ కార్మికులతో కలిసి చెత్త ఊడ్చిండు. అటెనక ఆడ ఏం మాట్లాడిండు ఏం కదా పురా గాడుచుకుందాం పాండ్రి. ఆడ జరిగిన మీటింగ్లా పారిశుద్ధ కార్మికుల మంచి చెడ్డలు అరుచుకున్నాడు సీఎం chandrababu సారు. ఇది ప్రజలు ఏం చెప్పినా ఇనే ప్రభుత్వం అన్నాడు. గత ప్రభుత్వం లెక్క మీకు నాకు నడుమ పరదాలు లేవన్నాడు. గత ప్రభుత్వ హయాంలా సీఎం ఎప్పుడైనా ప్రజల్లో తిరిగిండా, ప్రజలతోని మాట్లాడిండా అని ప్రశ్నించిండు. ప్రజల సమస్యలు ఇనతందుకే వచ్చినానని చెప్పుకొచ్చిండు. పోయిన సర్కారు పది లక్షల కోట్ల అప్పును మిగిల్చి పోయిందని అన్నాడు.
వెజిటబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళాను. దినానికి ఒక టన్ను అమ్మేసిన తర్వాత వేస్ట్ అయిన వెజిటబుల్స్ వస్తాయి. వాళ్ళది మార్కెట్ యార్డ్ నుంచి నేరుగా మున్సిపాలిటీకి ఇస్తున్నారు. వాళ్ళు ఒకసారి తీస్తారు, ఒకసారి తీయరు, రోడ్డు మీదనే పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కుళ్ళిపోతే ఏమవుతుంది? కుళ్ళిపోతే అన్ని రోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. పరిసరాలన్నీ ఎక్కడికక్కడ కలుషితం అయిపోయే పరిస్థితులు వస్తాయి. ఈ రోజు అందుకే నేను ఒకసారి చూసిన తర్వాత మన అధికారులతో మాట్లాడి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అక్కడే మీరు చూస్తే వేస్ట్ టు ఎనర్జీ కింద కాంపోస్ట్ తయారు చేయడానికి ఒక టెక్నాలజీ వచ్చింది. దినానికి ఒక టన్ను చెత్తంతా దాంట్లో వేస్తే కాంపోస్ట్ తయారవుతుంది. దాంట్లో నుంచి ఇంకో పక్క చూస్తే బయో డైజెస్టర్ అనే పేరుతో పది లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ పది లక్షల రూపాయలు అక్కడ ఇన్స్టాల్ చేస్తే దినానికి ఒక టన్ను కన్వర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. దీనికి ఇనోకులం అని ఒక మెటీరియల్ వేస్తే రెండు వేల రూపాయలు రోజుకు అవుతుంది. ఇరవై ఐదు రోజులకు యాభై వేలు అవుతుంది. కూలి కూడా ఒక పదహైదు వేలు అవుతుంది. అరవై ఐదు వేలు ఖర్చు పెట్టాలి. ఇందులో వన్ థర్డ్ ముప్పై మూడు శాతం ఎక్కడికక్కడ మీరు చూస్తే మనకు కాంపోస్ట్ ఎరువు వస్తుంది. ఇది అమ్మితే దగ్గర దగ్గర ఒక లక్ష పదిహేడు వేల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా దాంట్లో నుంచి లీసెట్ అని ఒక లిక్విడ్ వస్తుంది. ఇది మన చెట్లకు కొడితే ఏవైతే ఈ రోజు వచ్చే రోగాలన్నీ కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా ఇరవై ఆరు లీటర్లు వస్తుంది. ఆరు వందల యాభై రూపాయల రేటు ఉంది. యాభై రూపాయలకు అమ్మినా ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. దీన్ని వర్కౌట్ చేయమన్నా ఒక ప్రయోగంగా ఈ యొక్క వెజిటబుల్ మార్కెట్ దగ్గర పెడతారు. ఇక్కడ సక్సెస్ అయితే ప్రతి ఒక్కది ఇక్కడ పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అట్లా వేస్ట్ నుంచి కూడా ఇటు పైసలు సంపాదించే ఉపాయం చేస్తున్నాడు మన సీఎం chandrababu సారు. ఇటు ప్లాస్టిక్ జయంగా ఏం నష్టం జరుగుతున్నదో కూడా చెప్పుకొచ్చిండు.
ప్లాస్టిక్కే కదా అనుకుంటాం. ఈ ప్లాస్టిక్ ఎంత ప్రమాదం అంటే ఇది ఒక పెద్ద భూతంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఎక్కడికక్కడ ప్రకృతిని పూర్తిగా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు ఈ యొక్క ప్లాస్టిక్ ని పశువులు కూడా తినడం, తద్వారా పశువుల ఆరోగ్యం పూర్తిగా పోయే పరిస్థితి వచ్చింది. ఇది కాకుండా అలాంటి పశువుల వల్ల మనకు కూడా ఆరోగ్యం పూర్తిగా చెడిపోయే పరిస్థితి వస్తా ఉంది. ఇంకో పక్క ఎక్కడ కూడా మీరు చూస్తే ప్లాస్టిక్ అనేది భూమిలో కరగదు, ఎక్కడికక్కడ నిలిచిపోతుంది. ఈ రోజు ఎక్కడన్నా కానీ మున్సిపాలిటీలో మీ యొక్క మున్సిపల్ డ్రైన్స్ లో కనపడితే ఎక్కడికక్కడ చోక్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఈ ప్లాస్టిక్ అంతా నదుల్లో, సదస్సుల్లో, సముద్రాలకు కూడా స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా అది కుళ్ళి విషవాయువుగా మారి చాలా ప్రమాదాలు వస్తున్నాయి. దీనివల్ల మనం తినే తిండి కూడా కలుషితం అయిపోతా ఉంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు పశువుల కోసమే అనుకున్నాం, కొన్ని పశువులు ఉన్నాయి, ఓసారి తెలియకుండా అది ఆహారం అని అవి కూడా తినేసే పరిస్థితి వస్తా ఉంది. ఇది వచ్చినప్పుడు ఇప్పుడే ఆ పాప చెప్పినట్టు మన ఆరోగ్యాలు పూర్తిగా దెబ్బతినడం, హార్మోన్లు సమతుల్యం దెబ్బతినడం, శ్వాసకోశ వ్యాధులు రావడం, కడాన క్యాన్సర్ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. ఇటీవల కాలంలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, క్యాన్సర్ వచ్చినప్పుడు బాధపడుతున్నాం.
ఒకప్పుడు మన రాష్ట్రంతోని సమానంగా ధాన్యం పండించిన పంజాబ్ రాష్ట్రంలా ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్లు మస్తు పెరిగిండ్రు. మన దగ్గర కూడా ఆ పరిస్థితి రాకుండా ఉండేటందుకు సలహాలు ఇచ్చేటందుకు డాక్టర్ నోరి దత్తాత్రేయుడిని సలహాదారుడుగా పెట్టుకున్నామని చెప్పిండు. ఇగిటు ప్లాస్టిక్ వాడకుండా జనాలతోని ప్రతిజ్ఞ చెప్పించిండు సీఎం chandrababu సారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటామని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛ స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువుల్ని నివారిస్తూ పునర్ని పునర్వినియోగ వస్తువుల్ని ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కొంతమంది బీజేపీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డితోని రహస్యంగా సమావేశం అవుతున్నారని మొన్నట్ల ఎమ్మెల్యే రాజాసింగ్ గట్టిగానే ఫైర్ అయిండు కదా. ఇక ఇయాల సుతం సంత పార్టీ లీడర్ల మీద బగ్గనే గరానికి వచ్చిండు. మరి ఆయనకు గంత కోపం ఎందుకు వచ్చిందో, రాజాసింగ్ ఏమన్నాడో ఓ పరి మీరు కూడా చూడుర్రి.
నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్. తెలంగాణలో కొంతమంది ఫాల్తుగాలు పార్టీ నుంచి వెళ్ళిపోతే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ బీజేపీదే వస్తుంది.
ఇన్నరా, కొంతమంది ఫాల్తుగాళ్ళు పార్టీ నుంచి పోతే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందట. ఇప్పటికే కొంతమంది బీజేపీ లీడర్ల మీద Raja Singh sir fire is the fire అవుతున్నాడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులతోన కొంతమంది అంటగాగుతున్నారు. అసొంటోళ్ళు చేయబట్టే రాష్ట్రంలో బీజేపీ బలపడతలేదు. అసొంటి లీడర్లు బయటికి పోతే బరాబర్ బీజేపీ అధికారంలోకి వత్తదని అనవటిండు. ఇక ఇదివరకు మతాల మధ్య చిచ్చు పెట్టినట్లు మాట్లాడిండని చెప్పి రాజాసింగ్ ను పార్టీల నుంచి సస్పెండ్ చేసిర్రు. కానీ మొన్నటి ఎన్నికలకు ముందు కొంతమంది బీజేపీ లీడర్లు పట్టుబట్టి మళ్ళా టికెట్ ఇప్పితే ఎమ్మెల్యేగా గెలిచిండు. అప్పటి సంది అంటిముట్టనట్టే ఉంటున్న రాజాసింగ్ సాబు సందు దొరికినప్పుడల్లా పార్టీ లీడర్లను గట్టిగానే అరుసుకుంటున్నాడు. క్రమశిక్షణకు మారు పేరుగా నిలిచే పువ్వు పార్టీలా ఇప్పుడు రాజాసింగ్ మాటలు పెద్ద దుమారమే అవుతున్నాయి. మరి రాజాసింగ్ చెప్పినట్టు పువ్వు పార్టీలో ఉన్న ఆ బ్లాక్ షీప్స్ ఎవల్లో ఆ పార్టీ నాయకులే చెప్పాలి. నిజంగానే అసొంటోళ్ళు ఉంటే మరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారో లేకుంటే పార్టీ నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు రాజాసింగ్ మీద చర్యలు తీసుకుంటారో చూడాలి మరి. రకరకాల సైకిళ్లను మనం చూసింటాం. వెనకట మన పెద్దోళ్ళు దొక్కిన పెద్ద సైకిళ్లను, అట్లనే ఆర్య సినిమాలో అల్లు అర్జున్ దొక్కిన స్టైల్ స్టైల్ సైకిళ్లను, అట్లనే లేడీస్ దొక్కే సైకిళ్లను, ఇట్లా ఎన్నో తీర్ల సైకిళ్లను చూసినాం, ఎన్నో తొక్కినాం కూడా. అయితే సైకిల్ ఏదైనా పక్కకు పెట్టాలంటే స్టాండ్ వేయాల్సిందే. కానీ అదే గిడ సైకిల్కి స్టాండ్ వేసే పనే లేదుల్లా. ఎందుకంటే మీరే చూడండి.
సైకిల్ ఎక్కి పోతుంటే సురేషు పిలగా సురేషు అని పాటేసుకున్నట్టే సైకిల్ దొక్కుకుంటా పోతున్న ఈ తమ్ముణ్ణి చూస్తున్నారు కదా. ఈ సైకిల్ గురించి మేం చెప్తున్నది ఎందుకంటే సైకిల్ ఆపినప్పుడు అన్ని సైకిళ్ల లెక్కన స్టాండ్ వేయాల్సిన పనే లేదు. అగో స్టాండ్ వేయకపోతే దానంతట అదే ఎట్లా నిల్సుంటది అనుకుంటున్నారా? అయితే ఒక పారి ఇది చూడుండ్రి. అది చూసిండ్రా, కుర్చీ మడత పెట్టినట్టు ఈ సైకిల్ను కూడా ఏడికాడికి మడత పెట్టి ఇంట్లో పెట్టుకునుడే. దొంగల బాధ కూడా ఏముండది, జాగ కూడా ఎక్కువ అవసరం లేదు. మీద అంతస్తులో ఉండేటోళ్ళైతే మంచిగా కొండవచ్చు. ఈ సైకిల్ అందరికీ నచ్చుడే కాదు, ఆనంద్ మహీంద్ర సార్కు కూడా మస్తు నచ్చితే ఆయన ట్విట్టర్ ఎక్స్ లా షేర్ చేసిండు. భలే ఉన్నది కదా ఈ సైకిలు. దీని పేరు హార్న్ బ్యాక్ అట. బొంబాయి ఐఐటి స్టూడెంట్స్ దీన్ని తయారు చేసిండ్రు. ఎప్పుడు ఎక్కడికి వేసుకుపోయినా మంచిగా మడత పెట్టి పక్కకు పెట్టుకోవచ్చు అన్నమాట. సూపర్ ఉంది కదా. ప్రెస్ మీట్లకు పోయిన కాడ మా రిపోర్టర్ అన్నలు రిపోర్టర్ అక్కలు మస్తు హడావిడి చేస్తుంటారు. నేనే ముందు ప్రశ్న అడగాలంటే నేనే ముందు ప్రశ్న అడగాలని పోటీ పడుతుంటారు. అట్లనే మా ఛానల్ మైకు మీద ఉండాలంటే మా ఛానల్ మైకు మీద ఉండాలని మస్తు దోసుకుంటారు. అట్లనే గీడో కాడ చేస్తుంటే ఏమైందో చూడుండ్రి. అయ్యో ఏందుల్లా ట్రంప్ సార్ మూతి పగలు కొడతారా ఏంది? మీ ప్రెస్ మీట్ ఏందో మీ ప్రశ్నలేందో గాని ఓ అగ్రరాజ్యానికి అధ్యక్షుడనే ముచ్చటనే మర్చిపోయి మైకును మూతిలో పెడతారా? దెబ్బదాకదానుల్లా. మొన్నట్లా ఎలక్షన్ల ప్రచారానికి పోతే ముంగట్నుంచి ఎవలో తుపాకీతోని గాలిస్తే సార్ చెవుకు తాకింది. అప్పుడే పట్టి కట్టించుకున్నాడు. ఇప్పుడు మళ్ళా మీరు మైక్ను ముఖానికి కొట్టి మళ్ళో దెబ్బ తాకిస్తారా ఏంది? జర ఒకలెనుకొకలు అడుగు రాదుండ్రి ప్రశ్నలు. జాయింట్ బేస్ ఆండ్రూస్ విమానాశ్రమంలా గాజా మీద మా ఇలేకరన్నలతోని అక్కలతోని ట్రంప్ సార్ మాట్లాడిండు. అప్పుడు ఓ రిపోర్టర్ అక్క మైకు సారు ముఖానికి దాకింది. కోపం వచ్చినట్టున్నది గాని ఏమనలేక కండ్లతోనే బెదిరించినంత పని చేసిండు. అటెనక ఎంటనే జోక్ చేసి ఇవాళ టీవీలలో మొత్తం ఈమెనే కనబడుతుందని జోక్ చేసిండు. కానీ మా రిపోర్టర్లైనా కావాలని ఏం చెయ్యరు. ఎంత కష్టమైనా ఎంత రిస్క్ అయినా news కవర్ చేయాలని ఆరాటపడుతుంటారు. కాబట్టి అప్పుడప్పుడు అక్కడక్కడ ఇట్లా అవుతుంటాయి. సారీ సార్, మీరైతే ఏమనుకోకుండ్రి, దీని మనసులో పెట్టుకోకుండ్రి, సరేనా? ఉంటున్నాం మరి.
మన తెలుగు సినిమాలల్లా కొట్లాటల సీన్లు వచ్చినాయంటే ఎక్కువ వినబడే మాట రక్తం ఏర్లై వారుతుందని. మామూలుగా అయితే వర్షం పడ్డప్పుడు వరద నీళ్లు ఏర్లై వారతాయి గాని రక్తం ఏర్లై వారాలంటే బొచ్చడంత రక్తం పోవాలి. కాకుంటే ప్రత్యర్థులకు భయం పుట్టించేటందుకు ఈ మాట చెప్తుంటారు. కానీ ఈడోకాడ మాత్రం నియంగానే రక్తం ఏర్లై పారింది. కావాలంటే మీరు కూడా ఓపారు చూడుండ్రి. వాయమ్మనే, ఏదో మాట వరుసకు రక్తం ఏరులై వారుతదని అంటారు గాని ఈడ నిజంగానే ఏరులై వారుతున్నది కదా. గింత రక్తం ఏడికేం చేస్తున్నది ఏం కథ అంటారా? అది రౌతం లెక్కనే ఉన్నమాట నిజమే గాని రౌతం కాదు. ఇరాన్ దేశంలో ఉన్న రెయిన్బో ఐలాండ్ల రక్తం లెక్కనే ఎర్ర రంగుల వాన పడ్డది. ఆకాశానికి రక్తనాళాలుంటే అవిటికి షిల్లు పడ్డట్టే వర్షం పడ్డది. ఇక ఆడవడ్డ వాన అక్కడున్న కొండల మీద నుంచి సముద్రంలోకి పోయే వరకు అక్కడ బీచ్ మొత్తం ఎర్రగైంది. దీన్ని చూసినోళ్ళు ముందుగాల పరేషాన్ అయినా తర్వాత ముచ్చట తెలిసి ఏరులై పారుతున్న రక్తం లెక్కున్న వరదను చూడనికి పర్యాటకులు చాలా మందే పోతున్నారట. ఇక దీన్ని అక్కడికి పోయిన టూరిస్టులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేస్తే ఇప్పుడు మస్తు వైరల్ అవుతున్నది. రెయిన్బో ఐలాండ్లు ఉన్న జాగల చాలా ఏండ్ల కింద అగ్నిపర్వతం ఉండేదట. దాంట్లోకేంచి బయటకొచ్చిన లావా సల్లబడి ఈ దీవి ఏర్పాటైందట. గందుకే అక్కడున్న మట్టిలా ఐరన్ ఆక్సైడ్ ఎక్కువ ఉండుట్లా వాన నీళ్లు రక్తం లెక్క ఎర్రగైతున్నాయని అంటున్నారు అక్కడి చరిత్రకారులు. ఏదేమైనా ఇప్పుడు ఈ ముచ్చట మాత్రం అక్కడి జనాలనే కాదు, వీడియో చూస్తున్నోళ్ళని సుతం పరేషాన్ చేస్తున్నదనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మరి దీన్ని వైరల్ చేస్తున్నారు. ప్రకృతిలున్న వింతలల్లా ఇదొకటి. దీన్ని చూస్తుంటే ఉన్న ఫలంగా అక్కడికి పోవాలని అనిపిస్తున్నదనుకుంటా ఇంకొందరు నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి మీరేమంటారులా? ఇగో ఇవుల్లా ఇవాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గున్నాయిలే. దినాం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లని దేవులాడి దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ని మారవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరే ఉంటా మరి.